మన బండి కనిపిస్తుంది కదా, ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది, ఆక్సిజన్ లీక్ అవుతుంది. ఈ గ్యారేజ్కి పట్టుకొచ్చిన, ఇది గ్యారేజ్. ఆక్సిజన్ చెక్ చేపిస్తున్నా, చెక్ చేపించి మీకు చూపిస్తున్నా కదా, ఇది చూడండి. ఇది తీసుకొచ్చారు మిషన్ ఇది. అండ్ అప్లాంగ్ టేప్, ఇది టప్లాన్ టేప్ సారీ. ఇగో మనకి ఆక్సిజన్ అయితే ఇదైతే ఇది లీక్ అవుతుంది, ఇక్కడ లీక్ అవుతుంది మనకి, ఇది ప్రాబ్లం. గ్యారేజ్ చూడండి టోటల్గా అన్ని అంబులెన్స్లే ఉంటాయి ఇందులో, మొత్తం అంబులెన్స్లే అన్నీ. డిజైన్ మొత్తం అయ్యేది ఇక్కడనే అన్నట్టు. ఇగో ఇట్లా ఉంటుంది కదా వెహికల్, ఇట్లా డిజైన్ చేస్తారు టోటల్గా. ఇట్లా చిన్న వెహికల్స్ కూడా చేస్తారు, మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగానైతే ఫ్యాబ్రికేషన్ అయితే చేస్తారు. అంబులెన్స్ అనే కాదు ఏదైనా చేస్తారు. టోటల్ సర్పులీలు పెట్టి అయితే
हिंदी में बोलो भैया।
చెక్ చేసారు.
ये टेपलन टेप लगा के डाले तो नहीं आता है पूरा यहाँ से, ठीक है।
ఓకే, నయా పీస్ అదైతే ఇప్పేసిండు, కొత్తది వేసేసినాం, ఇక అయిపోయింది కొత్తది. చలో ఇంతటితో వీడియో కంప్లీట్.